నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇండియా కూటమికి వైఎస్ఆర్సీపీ దగ్గరవుతోంది. ఇది తెలంగాణ రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కానీ పెద్ద ఎత్తున ఉన్నటువంటి చర్చ. రాజకీయాల్లో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ ఇండియా కూటమిలో చేరబోతోంది అన్న ఒక దుమారం రేగుతోంది. వాస్తవానికి ఢిల్లీలో ధర్నా తర్వాత సోషల్ మీడియాలో ఈ అంశం మీద చర్చ విస్తృతంగా జరుగుతోంది. అంటే వైఎస్ఆర్సీపీ ధర్నాకు ఇండియా కూటమిలో ఉన్నటువంటి కీలక పార్టీలు మద్దతు తెలపడంతో ఈ ప్రచారం మొదలైంది. అంటే సమాజ్వాదీ పార్టీ, తృణమూల్ Congress, ఉద్ధవ్ సేన వర్గం సహా చాలా పార్టీలు ఇవాళ వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ధర్నా శిబిరం వద్దకు వచ్చి ఏపీలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో విమర్శించాయి. అంటే ఇలాంటి హత్యా రాజకీయ ఘటనలు ఏ రాష్ట్రంలో జరిగినా కూడా తాము ఖండిస్తామంటూ కూడా వారందరూ చెప్తున్నారు. అంటే జగన్ పోరాటానికి తాము మద్దతు ఇస్తున్నట్టుగా చెప్తున్నారు ఆ నేతలందరూ కూడా. అంటే ఆ తర్వాత ఆయా పార్టీల అధినేతలకు కూడా జగన్ ధన్యవాదాలు కూడా తెలిపారు. సో ఇప్పుడు రిలేషన్స్ చాలా పాజిటివ్గా కొంత కొలాటరల్ వేలో నడుస్తున్నటువంటి పరిస్థితి. అక్కడితో ఆ ఎపిసోడ్ పూర్తి అయిపోయింది. ఇక ఈ నెల 30 తారీఖున ఇండియా కూటమి ఢిల్లీలో ధర్నా చేపట్టబోతోంది. అంటే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత ఢిల్లీ సీఎంగా ఉన్నటువంటి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ వ్యవహారం అక్రమం అంటూ కూడా ఇండియా కూటమి ఘాటుగా స్పందిస్తోంది. కేజ్రీవాల్ ఆరోగ్యం క్షీణించినా ఆయనపై కనీసం కనికరం చూపడం లేదని, ఒక కేసులో బెయిల్ వస్తే మరో కేసులో ఆయన్ని ఖైదుగా చూపించి నిర్దాక్షిణ్యంగా ప్రశ్నిస్తున్నారు, జైలు పాలు చేస్తున్నారు అనేది వల్ల కూటమి నేతల యొక్క ఆరోపణ. అంటే కేంద్రం తీరుకు వ్యతిరేకంగా ఈ నెల 30న ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూటమి నేతలు ఆందోళనకు సిద్ధమవుతున్నారు. మరి ఈ ఆందోళనలో వైఎస్ఆర్సీపీ పాల్గొంటుందా అనేది చర్చ. లేదంటే జగన్ నేరుగా వస్తారా, లేదంటే ఎంపీలను పంపించి కొంత సరిపెట్టేస్తారా అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటి వరకు అయితే మాత్రం జగన్ అటు ఎన్డీఏ కానీ ఇటు ఇండియా కూటమికి కానీ పూర్తి స్థాయిలో దగ్గర అవ్వలేదు, సమదూరం పాటిస్తూనే వచ్చారు. కానీ తొలిసారిగా ఢిల్లీలో ధర్నా తర్వాత ఆయన ఏ గట్టున ఉండాలి అనేది మాత్రం ఖచ్చితంగా తేల్చుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. మాకు అన్యాయం జరిగింది, మీరందరూ మద్దతు ఇవ్వండి అని అన్ని పార్టీలకు జగన్ లేఖలు రాశారు. రేపు కేజ్రీవాల్కి అన్యాయం జరిగింది కాబట్టి ఖచ్చితంగా కూటమి నేతలు గొంతెత్తి ఢిల్లీలో ఆందోళన బాట పడితే ఖచ్చితంగా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఖచ్చితంగా ఉంటుంది. అదే జరిగితే జగన్ ఇండియా కూటమికి మరింత దగ్గర అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఒకవేళ ఈ ధర్నాకు జగన్ దూరంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో వైసీపీ ఆందోళనలను కొంత మిగతా పార్టీలు కూడా పూర్తిగా లైట్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇప్పుడు కేంద్ర రాజకీయాల్లో వైసీపీ స్టాండ్ ఏంటనే దానిపైన ఖచ్చితంగా 30 తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద జగన్ మాత్రం ఖచ్చితంగా ఒక క్రియాశీలకంగా జాతీయ స్థాయిలో అడుగులైతే వేస్తున్నాడు. ఇప్పటివరకు ఏంటంటే గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన జగన్ చేసినప్పటికీ ఈ 50 రోజుల్ని Chandrababu ను టార్గెట్ చేసుకుని కొంత పూర్తి స్థాయిలో జగన్ విమర్శలు చేస్తూ హత్యా రాజకీయాలను ఆరోపణలు చేస్తూ కొంత ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసినటువంటి పరిస్థితి. కానీ గత 5 ఏళ్ళు ఇదే బీజేపీతో అక్రమ సంబంధం లాగా తమ సంబంధాన్ని బీజేపీ వైఎస్ఆర్సీపీ కొనసాగించింది.
మరి ఇప్పుడు కొంత సానుకూలంగా కలిసి వచ్చే పార్టీలన్నీ రావాలి, ముందుకు రావాలని పిలుపు మేరకు చాలామంది ఇండియా కూటమిలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు బీజేపీకి వ్యతిరేకంగా జగన్కి మద్దతు ఇచ్చాయి. కానీ ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి ఇండియా కూటమిలోనే వస్తారా, ఎంట్రీ ఇస్తారా, కొనసాగుతారా, లేదంటే గత 5 ఏళ్లతో పాటుగా మొన్నటికి మొన్న కూడా బీజేపీకి ఆయన పార్లమెంట్లో మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి స్పీకర్ ఎన్నికకు సందర్భంగా. మరి ఇప్పుడు మొన్నటి వరకు జగన్ బీజేపీకి అంటగాగినటువంటి జగన్ ఇప్పుడు సడన్గా ఇండియా కూటమి వైపు అడుగులు వేసే అవకాశాలు ఉంటాయా, లేదంటే బీజేపీకి కొంత బెదిరించడానికో బీజేపీని మచ్చిక చేసుకోవడానికో ఇప్పటికి కూడా బీజేపీ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి 11 మంది రాజ్యసభ సభ్యుల కోసం పెద్ద ఎత్తున గాలం వేస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో వాళ్ళని కాపాడుకునే ఎత్తుగడలాగా ఈ దీక్ష చేసి అందరి మద్దతు కూడగట్టారా? మొత్తం మీద అయితే మాత్రం 30 తర్వాత కొంత క్లారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఖచ్చితంగా జగన్ కూడా ఇండియా కూటమి ఆందోళనకి జగన్ వెళ్లాల్సినటువంటి బాధ్యత అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు రిలేషన్స్ ఒకరితో ఒకరు స్నేహపూరితంగా ఉండాలి కాబట్టి మొన్న ఆ పార్టీలన్నీ వచ్చి మద్దతు పలికాయి కాబట్టి ఈయన కూడా కొంత పొలిటికల్గా ఏదైనా సాధ్యమే కాబట్టి వెళ్లాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొత్తం మీద అయితే మాత్రం ఒకవేళ వెళ్ళకుంటే ఖచ్చితంగా జగన్ సేమ్ స్ట్రాటజీ అంటే ఇరు పార్టీలకి ఇరువురికి కొంత దూరంగానే ఉండే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more videos please watch hashtag.